Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం కృష్ణాష్టమికి కృష్ణుడికి ఎంతో ఎంతో ఇష్టమైన అటుకులతోటి అద్భుతమైన అమృతం లాంటి పాయసంని ప్రిపేర్ చేసేద్దాం. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎన్ని గంటలైనా సరే మనకి గట్టిపడిపోకుండా చాలా చాలా టేస్టీగా ఇంకా ఇంకా తినాలనిపించేలా చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికోసం ముందుగా అరకప్ అంతా తురిమిన బెల్లాన్ని తీసుకుందాం. ఇందులో పావు కప్ అంతా వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లాన్నంతా పూర్తిగా కరిగే విధంగా మనము ఉడికించేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగి ఒక్కొక్క పొంగు వచ్చేంత వరకు మనము మరిగించేసుకొని స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. మిగిలిన ప్రాసెస్ అయ్యే లోపల మనకి ఇది కొద్దిగా చల్లబడిపోతుందన్నమాట. ప్యాన్లోకి మనము ఒక టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని తీసుకుందాం. ఇందులోకి చిన్న చిన్నగా చాప్ చేసి ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వేయడం ఆప్షనల్, కానీ ఇలా పచ్చి కొబ్బరిని వేసుకోవడం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుంది పాయసం అనేది. ఇలా దోరగా వేయించేసుకుని తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక 5-6 జీడిపప్పులను యాడ్ చేసేసుకుందాం. అలాగే వీటిని ఒక్కసారి రోస్ట్ చేసేసుకొని ఆ తర్వాత ఎండు ద్రాక్షల్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇవి మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు అనమాట. వీటిని కూడా కాస్త దోరగా వేయించేసుకొని తీసి పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత మనం ఇదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ అంత ఆయిల్ని యాడ్ చేసుకుందాం. అరకప్ అంత అటుకుల్ని ఇక్కడ వేసేసుకొని అటుకులు మనకి కాస్త రంగు మారి మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనము రోస్ట్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు పడుతుంది. త్వరగానే మనకి అటుకులు అనేవి క్రిస్పీగా అయిపోతాయి. చూస్తేనే మనకి అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, అరకప్పు అటుకులకి అరకప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలనుకుంటే తీపిని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన 2 కప్పుల పాలని యాడ్ చేసుకుంటున్నాను. అరకప్పు అటుకులు మనం వేసాం కాబట్టి 2 కప్పుల పాలు అయితే మనకి పర్ఫెక్ట్ అనమాట. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఎన్ని గంటలైనా సరే అసలు చిక్కబడిపోకుండా పర్ఫెక్ట్గా అయితే మనకి పాయసం ఉంటుంది. ఓసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అటుకులు అనేవి మనకి చాలా త్వరగానే కుక్ అయిపోతాయి. 5 నుంచి 7 నిమిషాల్లో మనకి మెత్తబడిపోతాయి అన్నమాట. ఒకసారి మనము చెక్ చేసేసుకోవాలి. ఇలా తీసి చెక్ చేసుకుంటే మనకి చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది కదా. సో మనకి పర్ఫెక్ట్గా అయితే అటుకులు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కాస్త యాలకుల పొడిని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకొని తీసుకుందాం. ఆ తర్వాత ఇందులో మనం రోస్ట్ చేసి పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక చిటికెడంత కుంకుమ పువ్వు ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, లేకపోయినా మరేం పర్లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఉడికించాల్సిన అవసరం లేదు. స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసి బాణల్ని పక్కకు తీసేసుకొని ఉంచేసుకోవాలి. స్టవ్ మీదే ఉంచి మనము ఇలా ఉడుకుతున్నప్పుడు కనుక బెల్లం సిరప్ని కనుక యాడ్ చేసామంటే పాలు విరిగిపోయే ప్రమాదం ఉంది కదా. సో అందుకని ఇలా తీసేసి పక్కన ఉంచుకొని ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత మనము బెల్లం సిరప్ని ఇక్కడ వడగట్టేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇలా వడగట్టుకొని యాడ్ చేసుకోవడం వలన బెల్లంలో ఏవైనా నలకలు ఉన్నట్లయితే మనం సపరేట్ చేసేసుకోవచ్చు. అట్ the same time మనకి పాలు అనేది విరగకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే పాయసం రెడీ అవుతుంది. అదే మీరు చక్కెరతో చేయాలి అనుకుంటే పాలు ఉడుకుతున్నప్పుడే అందులోనే మనము చక్కెర వేసేసుకొని కలిపేసుకొని ఓ నిమిషం పాటు ఉడికించేసుకుంటే సరిపోతుంది. బెల్లం అయితే మాత్రమే ఇలా చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసేసుకొని తీసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇంతేనండి, మనకి ఎంతో ఎంతో డెలిషియస్ అయిన కమ్మటి అమృతం లాంటి అద్భుతమైన atukula payasam అయితే రెడీ అయిపోయింది. కృష్ణయ్యకు నైవేద్యంగానే కాదు, ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు కూడా చటుక్కున్న 10 నిమిషాల్లో ఇలా చేసుకొని తిని చూడండి, అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకుంటారు. ఒకసారి ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఒక లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ కృష్ణాష్టమికి తప్పకుండా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించండి. Thanks for watching my video.